అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు మంచి టేస్టీ టేస్టీ క్రిస్పీగా ఉండే ఆలుగడ్డ పరోటాల గురించి ఎలా చేయాలో తెలుసుకుందామండి. ఆలుగడ్డ పరోటా చాలా టేస్ట్గా ఉంటుంది. అసలుకి కీమా పరోటా ఎలా ఉంటుందో అంతకన్నా టేస్టీగానే ఉంటుందన్నమాట. బాగా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా సూపర్ రుచిగా ఉంటుంది. ఈ ఆలుగడ్డ పరోటాలని చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా లొట్టలు వేసుకుంటూ బాగా తినొచ్చు. నేను చెప్పిన ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయి. ముందుగా గోధుమ పిండి తీసుకొని రెండు గంటల ముందు నానబెట్టాలన్నమాట. ఆయిల్ వేయని అవసరం లేదు గోధుమ పిండిలో, ఓన్లీ ఉప్పు వేయాలంతే. సాల్ట్ వేసి బాగా కలిపి నానబెట్టేసేయాలి. చపాతీ పిండికి ఎంత గట్టిగా కలుపుకుంటామో అలా కాకుండా కొద్దిగా లూజుగా కలపాలన్నమాట. గట్టిగా పిసికి పిసికి పెట్టని అవసరం లేదు, ఊరికే లూజుగా కలిపేసేయాలి. వాటర్ వేసి కలిపేసేయాలన్నమాట అంతే. భక్ష్యాలకు ఆల్మోస్ట్ భక్ష్యాల పిండి కోసం మనం ఏ విధంగా అయితే పిండిని కలిపి పెట్టుకుంటామో అదే విధంగా అచ్చం అదే అదే విధంగా కలిపి ఒక బౌల్లో పెట్టేసేయాలన్నమాట. ఒక బౌల్లో పిండి వేసి కలిపి మూత పెట్టి టూ అవర్స్ అలా పక్కన వదిలేసేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనము చపాతీలు ఎన్ని చేసుకుంటామో అంత గోధుమ పిండి కలిపి పెట్టుకొని ఉంటాము. మనం టిఫిన్కు ఎంత ఆలుగడ్డ సరిపోతుందో తినటానికి అన్ని ఆలుగడ్డలు తీసుకోవాలి. తీసుకొని వాటిని కుక్కర్లో వేసి ఐదు విజిల్ కానీ నాలుగు విజిల్ కానీ వచ్చే వరకు ఉడికించేసేయాలి. కట్ చేయం కదా అలా అనమాట. మీ కుక్కర్ని బట్టి మీరు ఉడికించుకోండి. మెత్తగా ఉడికిపోవాలన్నమాట బాగా. అవి చల్ల అవి చల్లారిన తర్వాత విజిల్ పోయి చల్లారిన తర్వాత ఆలుగడ్డల్ని ఒక బౌల్లో వేసేసి పిసుకు పెట్టుకోవాలి. మెత్తగా చిదిమి వాటిలోకి కొద్దిగా ఆయిలు, కొద్ది తగినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా పౌడర్ ఒక చిటికెడు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పసుపు ఇవన్నీ వేసేసి ఆయిల్ వేసి అన్ని మసాలాలన్నీ ఆలుగడ్డకు బాగా పట్టే మాదిరి బాగా పిసికి మె కలిపి రెడీగా ఈ మసాలా కలిపిన ఆలుగడ్డ ముద్దని పక్కన పెట్టేసి ఈ చపాతీ పిండిని తీసుకొని మనము ఒక్కొక్క చపాతీ సైజ్ అంతా ఉండని తీసుకొని దాన్ని మనము పీట మీద మనం ఎక్కడ చేస్తామో అక్కడ పీట మీద పెట్టి కొద్దిగా చేత్తోటి వెడల్పుగా అలా ఒత్తాలన్నమాట. దాన్ని కొద్దిగా అలా వెడల్పు చేసి ఆల్మోస్ట్ భక్షాలు చేసినట్టుగానే అచ్చం. ఇంకా భక్షాలు బూరెలకు ఏ విధంగా అయితే మనం లోపల పెడతామో స్టఫింగు అదే విధంగా స్టఫింగు ఈ మసాలా ముద్ద ఈ ఆలుగడ్డ ప్రిపేర్ చేసిన మసాలా ముద్ద ఒక ఉండ తీసుకొని, తగినంత ఉండ తీసుకొని లోపల పెట్టి దాన్ని మొత్తం పిండినంతా ఈవెన్గా కవర్ చేసేయాలన్నమాట. బూరెలు ఎలా చేస్తామో అలా కవర్ చేసేసి దాన్ని తీసుకొని కొద్దిగా పిండి పొడి పిండి చల్లుకుంటూ చేత్తోటి కొద్దిగా వెడల్పు అయ్యే వరకు అదుముకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చపాతీ కర్ర తీసుకొని లైట్గా అలా వెడల్పు చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాం కదా పరోటాలు ఎంత సైజు ఉన్నాయో ఈ సైజు. ఒక ఆమ్లెట్ వేస్తే ఎంత సైజు వస్తుందో అంతే సైజు అనమాట. అంతే బాగా మందంగా లావుగా తిక్కుకోవాలన్నమాట, పల్చగా తిక్ తిక్కకూడదు.
ఆయిల్ పోయింది.
పిండిని మొత్తం బాగా మనం చేసి పెట్టుకున్నామంటే ఆలుగడ్డ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి బాగుంటుంది. దాన్ని తీసుకొని పెన్నం వేడెక్కాక రెండు వైపులా దాన్ని దోరగా బాగా కాల్చుకోవాలి. రెండు వైపులా ఆయిల్ వేస్తూ కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేయాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేసి బాగా ఎర్రగా చూడండి కరకరలాడే ఆలుగడ్డ పరోటా అయితే రెడీ అయిపోతుంది. లోపలంతా మసాలాలు బాగా ఉడుకుతాయి అన్నమాట. పచ్చి మసాలాలు వేసాం కదా ఆలుగడ్డలో, అది కొద్దిగా మంటను సిమ్లో పెట్టుకుంటే బాగా మంచిగా మసాలాలన్నీ వేగిపోతాయి అన్నమాట. మంటని హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మిడిల్లో కూడా పెట్టకూడదు, కాస్త తగ్గించి పెట్టి బాగా కాల్చుకోవాలి. రెండు వైపులా ఆయిల్ వేసి కాల్చుకుంటే కరకరలాడుతూ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మి ఆలు పరోటా రెడీ అయిపోతాయి. మీరు కూడా ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. చేసుకొని తిని మీకు నచ్చాయా, ఎలా ఉన్నాయి, నేను చెప్పిన ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. చూడండి లోపలంతా ఆలుగడ్డ పరోటా, ఆలుగడ్డ ఈ విధంగా స్ప్రెడ్ అయ్యి ఎంత బాగుంది చూడండి. చూడడానికి తినడానికి చాలా బాగుంటుంది. రెండు చపాతీలు తినేవాళ్ళు నాలుగు పరోటాలు తింటారు, అంత రుచిగా ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్కూల్స్ కానీ క్యారెట్ తీసుకొని క్యారెట్ పెట్టి పంపించవచ్చు. ఉదయం మార్నింగ్ సరిగా టిఫిన్ చేయకుండా మధ్యాహ్నంకి లంచ్ బాక్స్లో పెట్టేశారంటే కూడా చాలా బాగా తింటారు పిల్లలు కూడా. Thank you for watching.